బెండకాయ బాగా తిన్నప్పుడండి మరి స్పెయిన్ దేశస్తులు చేసిన పరిశోధనలు ఇంకోటి ఉందన్నమాట. ఇందులో ఉండే కొన్ని కెమికల్స్ పాలిఫినాల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఇట్లాంటివి బాగా ఎక్కువ ఉన్నాయట. వీటి వల్ల ఏమవుతుందంటే మెదడులో కణజాలం ఏవైతే ఉన్నాయో ఇవి ఆక్సిడైజేషన్ అంటే ఆక్సీకరణం చెంది దెబ్బతినకుండా మెదడు కణాలని రక్షించటానికి, అవి అనారోగ్యానికి గురవ్వకుండా కాస్త ఎక్కువ కాలం జీవించటానికి బెండకాయలో ఉండే ఈ కెమికల్స్ ఎక్కువ ఉండటం ఒక కారణం. దీని ద్వారా జ్ఞాపక శక్తి పెరగటానికి, ఆలోచన శక్తి బాగా పనిచేయటానికి ఇట్లాంటివి బాగా ఎక్కువగా బెండకాయ వల్ల లాభాలు స్పెషల్గా దీనికి మెదడుకు బాగా పనికొస్తున్నది. నేర్చుకునే శక్తి కూడా, లెర్నింగ్ ఎబిలిటీ బాగా పెరుగుతున్నది బెండకాయ తినటం వల్ల అనేది స్పెషల్గా స్పెయిన్ దేశస్తులు మరొక పరిశోధన ద్వారా. అంటే బెండకాయకి మన బుద్ధి పెరగటానికి, తెలివితేటలు, మేధాశక్తికి, జ్ఞాపక శక్తికి బాగా పని.